గురుగారు, ఇప్పుడు చాలా మందికి పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి. అమ్మాయిలు అయితే ఉంది, అబ్బాయిలు అయితే ఉంది. దానికి కుజదోషమే కారణమా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? అంటే కుజదోషం నిజంగా అంత ప్రమాదమా?
అట్లా
ఆలోచించి పూజలు పరిహారాలు చేయవలసినంత దోషమా అండి కుజదోషం అంటే?
చాలా మట్టుకు కుజదోషాలు అనేటి వందకు ఒక్కలకు తప్ప చిన్న మంత్రాలు ఏమన్నా జపాలు చేసుకుంటే వేయేటి, సుబ్రహ్మణ్య స్వామి, మన కుక్కి సుబ్రహ్మణ్య స్వామి ఇలాంటి వాటికాడికి వచ్చి జపాలు పూజలు చేసుకుంటే వేయేటి అనేటి వందకు ఒక్కటికి ఉంటుందండి. నైంటీ నైన్ పర్సెంట్ తీవ్రత చాలా ఉంటుంది కుజదోషానికి.
కుజదోషాలకి.
అసలు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు చేస్తున్న జనరేషన్లో చాలామంది కుజదోషం అని తెలిసినా కూడా అది ఎన్నో రకం అనేది తెలుసుకోకుండా కాళహస్తి పోయి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పోయి ఏదో పూజలు చేయించుకుందామని ఎవ్వరి ఐషత తగ్గట్టుగా, ఎవ్వల పరిణామానికి తగ్గట్టుగా, ఎవరి యొక్క స్థాయికి తగ్గట్టుగా వాళ్ళను పూజారులను పిలిపించుకొని, అంటే ఇక్కడ ఇంకొక కారణం కూడా ఉందండి. వాళ్ళకు స్థానబలం దేవస్థానం, ఇంకో స్థానబలం వేషభూష. వాళ్ళకు పంచాంగ సవ్యం అంతే వస్తుంది తప్ప వాళ్ళ యొక్క బలబలాలు గవే అవుతున్నాయండి. ఈ అయ్యే చాలామంది అట్రాక్షన్ అయ్యి వాళ్ళ దగ్గర పోయి పూజలు చేయించుకొని బోల్తా కొడుతున్నారు ఈ యొక్క యుగంలో. అంటే నేను వాళ్ళని అందరినీ తప్పు పట్టడం లేదు, కొందరిని ఓ అందులో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మంది అంతే తప్ప అందరినీ కాదండి. అయితే ఈ కుజదోషంలో ముప్పై రెండు రకాలు ఉంటాయండి.
ముప్పై రెండు రకాలు
ముప్పై రెండు రకాలు ఉంటాయండి. ముప్పై రెండు రకాలల్లా ఇందులో పదకొండు రకాలు కదిలి కళ్యాణం అని ఉంటుందండి. కదిలి కళ్యాణం అనేది చెట్లకు చేస్తామండి. చెట్లకు అనేది తెల్ల జిల్లేడు చెట్టు కావచ్చు, అరటి చెట్టు కావచ్చు, లేకపోతే వేప చెట్టు కావచ్చు, లేకుంటే జువ్వి కావచ్చు, మేడి కావచ్చు, మర్రి కావచ్చు, ఏనావా ఈ విధంగా దేవతా వృక్షాలే. ఇవన్నీ దేవతా వృక్షాలేనండి యాక్చువల్గా. పనస చెట్టు కావచ్చు. కాబట్టి ఈ దేవతా వృక్షాలన్నిటి అన్నిటికీ ఒక పదకొండు రకాలు ఉంటాయండి. పదకొండు రకాలకు ఇది ఏ రకమో తెలుసుకొని దానికి చేస్తామండి పూజ దానికి.
పూజ చేస్తారా అండి?
అంటే అది మూడు రోజుల పూజ అండి. మూడు రోజులు. అది లాస్ట్ రోజు మాత్రం తాళి కట్టించి తెల్లారంగా తీసుకెళ్ళి ఆ చెట్టును ఖననం చేసి ఆ పారుతున్న నదిలో వేసి ఆ పన్నెండేండ్ల లోపు అబ్బాయితోని ఆ అందులో స్నానం చేపించి సంప్రోక్షణ తీసుకొచ్చి సంప్రోక్షణ అయిన తర్వాత అప్పుడు అది పూజ క్రతువు పూర్తవుతుందండి.
అంటే పెళ్ళి చెట్లతో చేస్తారు.
చేస్తామండి, చేస్తారండి, అదే చేస్తారు, చేపిస్తాం, అదే చేపిస్తాం, అదే విధం. రెండోది జీవాలకండి.
జీవాలకు ఇక అది నీ నోటితో చెప్పకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేక కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాన్ని బట్టి ఉంటుంది. అంటే జాతకంలో ఏదైతే ఉంటుందో అది జీవాలకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా కొన్ని ఉంటాయండి, నపుంసకులు అని ఉంటారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
You know ఈ ఇటట్టు కానోళ్ళు కాదు కానీ ఇంకా వేరే వాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్తిగా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకు నపుంసకత్వం అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళు అటువంటి వాళ్ళకు ఒక మూడు రకాల దోషాలు ఉంటాయి.
ఉమ్హు, ఉమ్,
You know చాలామంది పెళ్ళైన తర్వాత కూడా భర్తతోని సంసారపరంగా ఇబ్బందులు పడేటోళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
You know అలాంటి వాళ్ళకు ఇది పనిచేస్తుందండి బాగా.
ఉమ్, ఉమ్హు,
ఇది అది పెళ్ళి కాకముందు చూసుకోవాలండి.
ఉమ్, ఉమ్,
పెళ్ళి అయినాక చూసుకున్నా పర్వాలేదు టక్కని, కానీ లేట్ చేయొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేట్ చేస్తే కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఈ విధంగా ముప్పై రెండు రకాలల్లో ఏ విధంగా ఉన్నదో చూసుకొని ఖచ్చితంగా పాయింట్ అవుట్లో పోతే మాత్రం వీళ్ళు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు, ఇటు వాళ్ళ తరపున బంధువులు కావచ్చు, మగ తరపున వాళ్ళు కావచ్చు, ఆడ తరపున వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఏ బాధపడాల్సిన అవసరం ఉండదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా పరిహారం అనేది జరుగుతుంది.
ఉమ్హు,
కానీ ఒక అయ్యగారు చెప్పిండు అనుకొని ఒక కాళహస్తి పోయి, ఒక త్రయంబకేశ్వర్ పోయి మేము ఏమేదో పోయొచ్చాము, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పోయొచ్చాము, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేశాము అంటే కుదరదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఎన్ని మండపాలు వేయాలి, ఎంత ఏ విధంగా మూవ్ చేయాలి, ఏ ముహూర్తంలో చేయాలి, అసలు వాళ్ళ లగ్నం ఏంటిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు కుజ కొందరు అంటారండి, మా దగ్గరికి వస్తారు కొందరు వచ్చి, స్వామి మీరు అర్జెంటుగా పోయి పూజ చేపియండి స్వామి అని చెప్పి అంటారు.
ఉమ్, ఉమ్,
మేము డబ్బులు టక్కని చేస్తాం స్వామి, మీ అకౌంట్కి కొడతాం, మీరు వెళ్ళండి స్వామి.
ఉమ్, ఉమ్,
మేము పోమండి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి పూజ మనం పోయి చే చేయమంటే అయ్యగారులు చేస్తారండి.
ఉమ్,
నువ్వు రాత్రి తలుపు కొట్టినా కూడా రెండు గంటల్లో రెడీ చేసి మొత్తం చేసేస్తారు.
ఉమ్,
తెల్లారి వరకు పూజ కంప్లీట్ చేసేస్తారు.
ఉమ్, ఉమ్,
తప్పది. ఎందుకంటే దానికి ఒక ముహూర్తం ఉంటుంది.
ఉమ్,
వాళ్ళ లగ్నం ఏంటిది, అసలు వాళ్ళ రాశి ఏంటిది, వాళ్ళ నక్షత్రం ఏంటిది, వాళ్ళ తిథి ఏ తిథి రోజు జన్మించాడు, దీనికి నాలుగు బ్యాలెన్స్గా అనుకూలమైన ముహూర్తానికి ఒక క్షేమతారాలు ఉన్న ముహూర్తం మనకు దొరకాలి.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
సువర్ణమూర్తిలో ఉన్న ముహూర్తం దొరకాలి.
ఉమ్,
దొరికినప్పుడు మనం అప్పుడు ముందుకు వెళ్ళగలుగుతాం, వెళ్ళి చేయగలుగుతాం.
ఉమ్, ఉమ్హు,
అప్పుడు పది రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొట్టినా కూడా పదివేల మందం పుణ్యం వస్తుందమ్మా.
ఉమ్, ఉమ్,
అంతే తప్ప ఒక కొబ్బరికాయ కూడా మామూలు కొట్టకూడదండి.
ఉమ్,
దాన్ని ముహూర్తం అని చూసుకొనే కొట్టాలి. అదే చూసుకొని అనేది అంటే కొన్ని కొన్ని రకాలుగా అట్లా. కాబట్టి ఈ విషయాలలో కొన్ని కుజదోషాల విషయాలు కావచ్చు, రాహుకేతు దోషాల విషయాలు కావచ్చు, లేకపోతే ఈ షష్టాష్టక దోషాల విషయాలు కావచ్చు, శుక్రునికి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ విషయంలో కావచ్చు. You know కొన్ని యోగాలు అనేటి అమ్మ ఎట్లుంటాయంటే గురువు కేతు ఉంటాడమ్మా. You know గురువు కేతు ఉంటాడు, కానీ కేతు వక్రించుంటాడమ్మా. అప్పుడు ఏమవుతుంది, ఆ యోగం ఫలించదు. మాంగళ్య మన కొన్ని కొన్ని కుజునికి సంబంధించిన కుజుడు కుజునికి సంబంధించినవి ఉంటాయి, అవి వేరే గ్రహంతో కలుస్తాయి.
మాంగళిక దోషాలు
అవి కొన్ని అప్పుడు మాంగళ్య యోగాలు అనేటివి ఉంటాయి. You know అటువంటి ఇలా నూట ఎనిమిది రకాల యోగాలు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక రోజు పడుతుందండి. ఇలా పోతే పోతే ఈ యొక్క యోగాలు అనేటి ఏదైనా ఒక వక్రగ్రహం ఉందనుకోండి, సరే ఈ వక్రగ్రహం ఉందనుకోండి, ఇది ఫెయిల్ అవుతుందండి. ఆ యోగం టైంలో మనకు ఆ యోగం పూర్తిగా ఫలం రాదు.
ఫలం రాదు.
మనం హండ్రెడ్ పర్సెంట్ ఊహించితే ముప్పై శాతం వస్తూ ఉంటుంది. ఆ ముప్పై శాతం కూడా మనకు మనశ్శాంతిని ఉంచదండి. ప్లస్ ఒకవేళ ఈ రెండు కలిసి ఉన్నాయి యోగంతో కలిసి ఉన్న ఇంకో గ్రహం చెడు గ్రహం వచ్చి కలిసింది అనుకోండి, అప్పుడు కూడా ఈ యోగం దెబ్బతింటుందండి. ఎందుకంటే ఆ యోగం వచ్చి అడ్డుపడతా ఉంటాడు.
అవును.
కాబట్టి చాలా రకాలుగా చూసుకోవాలండి. కుజదోషాన్ని కావచ్చు, పోతే ఈ శుక్రదోషాన్ని కావచ్చు, గజకేసరి యోగ దోషాన్ని కావచ్చు, అంటే మంచి యోగాలు ఉన్న వాటిని కూడా మనము బాగా డెప్త్గా చూసుకొని వెళ్ళిపోవాలి. You know కొందరు చూడండి మీరు పోతారు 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 టక్కని సడన్గా లేచిపోతారండి ఒక వంద కోట్లకు. You know అక్కడి నుంచి ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఆశ పెడతారు, అక్కడి నుంచి జారి పడితే రెండు వందల లోతుకు పోతాడండి. అంతేనా కదా?
అవునండి.
జీవితంలో కోలుకోడు అతను. కాబట్టి ఎప్పుడైనా కూడా జ్యోతిష్యం అనేది చాలామందికి ఒక మంచి గురువు అనేవాడు అవసరం అండి. ఎందుకంటే ఎప్పుడు మంచి నడుస్తుంది, ఎప్పుడు చెడు నడుస్తుంది. ఏ గురువు అయినా కూడా పైసల కోసమో లేకుంటే ఒక మనిషి వ్యతిరేకంగా చేయడం కోసం ఎవరో కొందరు ఉంటారు కావచ్చు తప్ప అందరూ ఉండరండి. You know అందరూ మంచిగా చెప్తారు తప్ప చెడుకు ఎవరు ప్రయత్నించరండి. You know ప్రయత్నిస్తే మాకు కూడా ఫలించదండి, నాలుక ఫలించదు.